తాజా అంశాన్ని చూస్తున్నాం. వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్, పోలీసుల కస్టడీ పిటిషన్లపై నేడు నెల్లూరు కోర్టులో విచారణ జరగనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మైనింగ్ కేసులో పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం నెల్లూరు జిల్లా పోలీస్ కేంద్ర కార్యాగారంలో ఉన్నారు. అయితే నిన్న ఈరోజు కూడా ఈ బెయిల్ పిటిషను, అదేవిధంగా కాకాని కస్టడీలోకి తీసుకునేందుకోసంగా ఈరోజు కోర్టులో పిటిషన్ వేస్తున్నారు. పిటిషన్ మీద విచారణ అనేది ఈరోజు రెండో రోజు కూడా కొనసాగుతుంది. నిన్న బెయిల్ పిటిషన్ కానీ కస్టడీ రెండింటి మీద కూడా వాయిదా వేశారు ఈ రోజుకి. ఈరోజు మరి కొద్దిసేపట్లో ఈ కేసుకు సంబంధించి విచారణ అనేది కొనసాగేందుకు కూడా మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. దీనికి సంబంధించి అయితే 5వ అదనపు జిల్లా మ్యాజిస్ట్రేట్ కోర్టులో వాదనలు న్యాయవాదులు వినిపించనున్నారు. పిపి కేదార్నాథ్ పోలీసుల తరపున వాదనలు వినిపించనున్నారు. ప్రధానంగా ఇది అక్రమ మైనింగు, భారీ పేలుడు పదార్థాల వినియోగం, అట్రాసిటీ కేసు, వీటన్నిటి మీద కూడా ఈ విచారణ అనేది ఇవాళ ఈ కస్టడీ బెయిల్ పిటిషన్ల మీద విచారణ కొనసాగనున్నది. దీనికి సంబంధించి నిన్న మరో ఒక ఇద్దరిని పోలీసులు నోటీసులు జారీ చేశారు. వారిని విచారించేందుకు హాజరు కావాలని చెప్పి కోరారు. వారిలో వరదాపురానికి చెందిన శ్రీనివాసరెడ్డి, మురళీకృష్ణారెడ్డి వీళ్ళని కూడా నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలని కోరారు. ఈ కేసుకు సంబంధించి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి 14 రోజులు రిమాండ్ విధించిన విషయం తెలిసిందే. జూన్ 9 వరకు రిమాండ్ ఉండే విధంగా municipal magistrate court judge Venkatagiri తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో మీరు బెయిల్ కోసంగా కాకాని న్యాయవాదులు బెయిల్ కోసంగా పిటిషన్ వేశారు. అదేవిధంగా పోలీసులు ఈ కేసుకు సంబంధించి విచారించేందుకోసంగా కస్టడీలోకి తీసుకునేందుకు పిటిషన్ వేశారు. ఈ రెండింటి మీద కూడా విచారణ కొనసాగనుంది. అయితే న్యాయవాదులు చెప్పే కొందరు సీనియర్స్ చెప్పే దాని ప్రకారంగా ఈరోజు బెయిల్ పిటిషన్ వచ్చే అవకాశం ఈరోజు కూడా లేదని కూడా తెలుస్తుంది. ఇది SC ST atrocity case ఉన్నందువల్ల ఇది జిల్లా కోర్టుకు రావడం అనేది ఈ కేసు జరిగింది. సాధారణంగా ఎస్సీ అట్రాసిటీ కేసు లేకుండా ఉంటే గూడూరు మున్సిపల్ మ్యాజిస్ట్రేట్లో విచారణ జరిగేది. ఈ జిల్లా కోర్టుకు రావడంతో దీని మీద కొంత ఉత్కంఠ అనేది నెలకొన్నది. బెయిలు ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం లేదని కూడా వారికి కూడా కాకాని తరపున న్యాయవాదులకు కూడా కొంతవరకు తెలుసు. అయితే ఈ పోలీసులు మాత్రం గతంలో 2-3 నెలల పాటు కాకాని కోసంగా హైదరాబాద్, బెంగళూరులో వెతకడం, నోటీసులు ఇవ్వడం, నోటీసులకి విచారణకు హాజరుగా కాకపోవడంతో ఈ విచారణ కోసంగా ఈ కస్టడీలోకి తీసుకోవాలని చెప్పి వీరు పిటిషన్ వేశారు. ప్రధానంగా అరెస్టు మే 26న అరెస్ట్ చేసిన సమయంలో 3 సార్లు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని విచారణ చేయడం అనేది జరిగింది. కానీ అక్కడ కూడా ఆయన ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. స్పష్టమైన సమాచారం ఇవ్వకపోవడంతో పూర్తి ఈ మైనింగ్ సంబంధించి మరికొన్ని అదేవిధంగా అనేక ఈ సర్వేపల్లి నియోజకవర్గం అనేక అక్రమాలు కూడా ఫిర్యాదులు కూడా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక ఫిర్యాదులు కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా విచారించేందుకు పోలీసులు కోరుతున్నారు. ఈ కస్టడీలో పిటిషన్లో కస్టడీకి ఇస్తే ఒక వారం రోజుల పాటు వీటన్నిటి మీద కూడా విచారించే అవకాశం కనిపిస్తుంది. మరి కొద్దిసేపట్లో ఇక్కడ ఈ వాదనలు కొనసాగనున్నాయి. నెల్లూరు జిల్లా కోర్టు నుంచి కెమెరామాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.
ధన్యవాదాలు రాజారావు.